Hello sir,
Hi.
ఇది ఆఫీసులో ఇవ్వండి. మిగతా ఎనిమిది లక్షలు ఇలాగే క్యాష్ కట్టేసి మీ అబ్బాయిని జాయిన్ అవ్వమని చెప్పండి.
ఉన్నదంతా అమ్మి కట్టానయ్యా.
ఇంకా అమ్మడానికి ఏం లేదయ్యా, దయచేసి నా బిడ్డ చేర్చుకోండి అయ్యా.
పద్దెనిమిది లక్షలు ఖర్చు కాదు, పెట్టుబడి. రేపు మీ వాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి, దీనికి ఎన్ని రెట్లు సంపాదిస్తాడు చెప్పండి? వరకట్నం ఓ కోటి దాకా రాదు.
నేను కష్టపడి సంపాదించి మీ డబ్బు కట్టేస్తాను సార్, ప్లీజ్ సార్.
అరే రే రండి Sivaji, రండి రండి.
అయ్యగారు పిలుస్తున్నారు,
మీరు వెళ్ళండి. వచ్చే నెల పదో తారీఖులోగా డబ్బు కట్టేయండి.
ఏయ్ పెద్ద రండి రండి
రండి, కూర్చోండి కూర్చోండి.
హలో,
మీకోసం అన్ని ప్రాజెక్టులు రెడీ చేశాను. ఓ ఇరవై ఎకరాల ల్యాండ్ కొనుక్కుని అఫీషియల్ కాంప్లెక్స్, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అని కట్టి రియల్ ఎస్టేట్ చేయొచ్చు. స్టార్ హోటల్స్ కూడా కట్టచ్చు.
సార్, మేము యూనివర్సిటీ హాస్పిటల్ కట్టాలని హెల్ప్ అడిగితే
అవి వర్కౌట్ కావండి. నేను ఒక యూనివర్సిటీని, హాస్పిటల్ని ఇరవై ఏళ్లుగా రన్ చేస్తున్నాను. ఒక సీటుకి మూడు లక్షల నుంచి ముప్పై లక్షలు తీసుకుంటున్నాను. ఒక ఓపెన్ హార్ట్ సర్జరీకి రెండున్నర లక్షలు తీసుకుంటున్నాను. మీ పాటికి ఎదురుగా చిల్లర కొట్లా పెట్టి ఐదు పైసలకి పది పైసలకి అటుకులు బెల్లలాగా సీట్లు ఇచ్చారనుకోండి, మరి నా బిజినెస్ ఏం కాను. మనం ఎప్పుడు ఫ్రెండ్స్ గా ఉండాలనే కోరుకుంటున్నాను. మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయండి. గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ మన వాళ్లే. మీకు వారం రోజుల పర్మిషన్ వచ్చేలా చేస్తాను.
లేదండి, నా లక్ష్యమే అది.
మరి ఇంకే, ధారాళంగా ప్రొసీడ్ అవ్వండి. నాకు ఏ అబ్జెక్షను లేదు. కాకపోతే ఒకటి, మా కుర్రాళ్ళకు కొంచెం కోపం ఎక్కువ. నేనెంత చెప్పినా వినిపించుకోరు, ఏదో ఒకటి చేస్తారు. ఇలాగే లండన్ నుంచి ఎన్ఆర్ఐ కూడా వచ్చాడు. వాడి పేరు పేరేదో ఉంది, వాడి పేరేంటి? సుగిదరాజా. వాడిని కొట్టి తరిమేశారు. వాడు ఎక్కడున్నాడో, ఏమయ్యాడో, భూమికి పైన ఉన్నాడో కిందన్నాడో కూడా తెలియదు.
ఏంటి బెదిరిస్తున్నారా?
అయ్యో, బెదిరించడం కాదు Sivaji, జరగబోయేది చెప్పాను. ఆ తర్వాత మీరే ఆలోచించి నిర్ణయించుకోండి.
మీకు సహకరించడం ఇష్టం లేకపోతే మానేయండి, నేనే చూసుకుంటాను.
Wish you all the best. Me project బాగా రావాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను.
హలో, చీఫ్ సెక్రటరీని కలవాలి.
ఎవరు కావాలి?
చాలా మంచి ఆలోచన. మీకు ఏ సహకారం కావాలన్నా ఈ ప్రభుత్వం చేస్తుంది.
Cool.
This is Padmanabham, my P S.
Hello.
వీరు మీకు అన్ని వివరాలు చెబుతారు.
అన్ని వివరంగా చెప్పడానికి ఒక రోజంతా పడుతుంది. ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఈవినింగ్ గ్రాండ్ కాకతీయ బార్కు వచ్చేయండి, కూర్చుని ఫ్రీగా మాట్లాడుకుందాం.
ఓకే.
అన్నట్టు యూఎస్ నుంచేగా మీరు వచ్చింది?
అవును.
అదే వచ్చేటప్పుడు ఫారెన్ సరుకు ఏదో ఒకటి తీసుకొచ్చే ఉంటారు. అది తెచ్చారంటే రిలాక్స్ గా మాట్లాడుకోవచ్చు.
ఏ లోకల్ సరికేస్తే రిలాక్స్ అవ్వలేరా?
అవన్నీ ఎప్పుడు వదిలేసాను.
ఏది సొంత డబ్బులతో కొని తాగటమా?
రే మామ, నువ్వు ఊరుకోరా. మీరు వెళ్ళండి, మనం ఒక్కడే. రే మామ, దేవుడిని చుట్టానికి వచ్చామా?
కాదు, భామను చూడటానికి వచ్చాం.
భామ?
అవును, నీకు పెళ్ళం చూడటానికి వచ్చాం. ఇదిగో, ఇది నీకు, ఇది నాకు. చకచకా మార్చుకుందాం.
సార్ అటు చూడండి సార్.
కారులో పుణ్యమయ్యా, అది గుడి ముందర.
Yes, come in.
Sir, మగవాడు మగవాడు సార్.
అవును, నేను మగాడే, ఆయన మగాడే, ఇందులో తప్పే ఉంది.
ఇదేం కర్మయ్యా భజగోవిందం. రే, కారులో ఏంట్రా డిక్కీలోనా?
పంచి మార్చుకుంటున్నా.
దాని కారు ఎందుకు ఆడింది?
అదా, పంచిని ఇలా మారిస్తే ఆడదు, ఇలా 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 మారిస్తే ఆడి తీరుతుంది.
అర్థమైతే మామా.
I feel shy, you know.
You may go.
Something wrong.
పిల్ల ఎక్కడ మామా?
నీకెప్పటి నుంచే వెతకాలి.
ఏంటి?
ఉన్న గుళ్ళన్నీ తిరుగుదాం, నీకెవరన్నా నచ్చారంటే చెప్పు, మూడు ముళ్ళు వేయించేస్తాను.
మాయదారి మామ, నన్ను ఈ రేంజ్కి తీసుకొచ్చావు కదరా.
మరి నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ కాల్ సెంటర్ కల్చర్కి ఎప్పుడో మారిపోయారు. ఏదో ఒకళ్ళో ఇద్దరో మిగిలుంటే వాళ్ళు ఏ పెళ్లి పందిళ్లలోనో లేదా శుక్రవారం పూట ఇలాంటి గుళ్ళలోనో కనపడుతూ ఉంటారు. నీ కంటికి ఎవరన్నా కనపడతారు చూడు.
పోరా. రే మామా, నాకెందుకో ఇది వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదురా.
నేను మాట చెప్పనా? నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ ఎప్పుడో సునామీలో కొట్టుకుపోయారు. ఇంకో రెండు గుళ్ళు వెతుకుదాం, దొరకలేదనుకో తిన్నగా పాలకట్టు వెళ్ళి పిల్లని తెచ్చుకుందాం.
మంగళ అక్కడ.
ఎక్కడా? సూపర్లా.
రే మామా, వెళ్ళి మాట్లాడరా.
తను నీకు నచ్చిన పిల్ల, నువ్వే వెళ్ళి మాట్లాడు.
Yeah, I'm very embarrassed. I feel very shy and uncomfortable to speak with a strange woman, you know.
అక్కడ మాట్లాడమంటే ఇక్కడ స్పీచ్ వదులుతావేంట్రా? వెళ్ళి మాట్లాడరా.
Excuse me, excuse me.
Yes,
అక్క,
మీకేం కావాలో?
హైదరాబాద్కి ఎలా వెళ్ళాలి సార్?
జోకా? రే, నువ్వు ఉంది హైదరాబాద్ లోనే.
హాయ్, హైదరాబాద్ వచ్చేసిందట్రా.
అలాగా రారా మామ, వెళ్దాం.
సార్, మీకు చాలా thanks sir.
ఏ, ఎవరినరా నువ్వు రారా మావన్నావు?
నా మామనే అన్నాను సార్.
వీడికి మావా?
అవును అంకుల్. ఎస్కేప్.
కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే.
అరే రే రే, మంగళాలు మిస్ అయ్యామరా.
మంగళాన్ని వదిలేరా, ఇక్కడ బంగ్లా వస్తుంది చూడు. అబ్బో, పోటుకు గుద్దింది కదరా.
పోరా.
ఏదైనా foreign whisky oh large with soda order ఇవ్వండి.
సార్, ఇదిగో నేను తీసుకొచ్చాను.
<laughs> ఇది ఇంట్లో పెట్టుకుని తాగడానికి.
ఆహా.
మీ ప్రాజెక్ట్ కి fire department, airport authority, local municipality, water supply board, electricity board, pollution control board అని పదహారు డిపార్ట్మెంట్స్ లో క్లియరెన్స్ తీసుకోవాలి. మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా? అప్లై చేయాలా? ఢిల్లీలోనూ గమనించుకోవాలి. మొత్తం ఐదు వందల అరవై మంది చేత సంతకాలు పెట్టించాలి. ఏడు వందల ఇరవై చోట్ల సంతకాలు పెట్టాలి. సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన పనండి ఇది.
ఎలాగైనా త్వరగా పూర్తవటానికి మీరే హెల్ప్ చేయాలి.
One more large. మీ ప్రాజెక్టు బడ్జెట్ ఎంత?
రెండు వందల కోట్లు.
అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి. మీ పని వెంటనే పూర్తి చేస్తాను.
ఎందుకండి నాలుగు కోట్లు?
ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు? ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోనూ మూల విరాట్లు, ఉత్సవ విగ్రహాలు, చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా కోట్ల నుంచి
కొబ్బరికాయ పీచు వరకు ఇచ్చి చేయలేరు సార్.
ఇవ్వకపోతే
పని జరగదు సార్. ఎవడు నోరు తెరిచి అడగాలేడు, డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు. సమయం చూసి మూడో కంటికి తెలియకుండా నాగ్గా ఇవ్వాలి. అది మీ వల్ల అవుతుందా? అందుకే నేనుంది one stop shop. One more large.
ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఎందుకు అందరికీ డబ్బులు ఇవ్వాలి? నిజాయితీగా సంపాదించి నిజాయితీగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందించడానికి ఎందుకు లంచం ఇవ్వాలి?
Sivaji,
నేనేమన్నా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది? పేదలకి సర్వీస్ చేయడానికి.
మీరు చేయండి సార్, నేను సర్వీస్ చేయడానికి రాలేదు. ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క
మరుగుదొడ్డు కూడా కట్టలేరు తెలుసా?
నాకు మీ ఎవరిదే అక్కర్లేదు. నేను చదువుకున్నవాడిని. I will follow all the rules, fill zillion forms. నిజాయితీగా పోయిన అన్ని పర్మిషన్లు సంపాదిస్తాను, పది పైసలు కూడా ఇవ్వను. రే బావా, లాక్కురా బాటిల్.
ఎమోషనల్ అవ్వకు Sivaji, వీళ్ళతో మనం విరోధం పెట్టుకోకూడదు, లేనిపోని గొడవలు వస్తాయి. ఇదో పెద్ద న్యూసెన్స్.
మామ వీడు ఫ్రాడ్ రా, వీడు చూసేందుకు రా భయపడతావు? రై బాటిల్ అక్కడ పెట్టు.
ఇది మీరు నాకేం ఊరికే ఇవ్వాల. ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకున్నందుకు కన్సల్టింగ్ ఫీజు.
మరి లోపలికి తోసావే ఆ నాలుగు లార్జీ అమ్మ నా ఫ్రాడ్.
సర్వీస్ ఛార్జీ. పోండి పోండి, తిరిగి తిరిగి చివరకు నా దగ్గరికి రావాల్సిందే.
పొరా బట్టతల నెవర్.
వైలేషన్ ఎక్కువగా ఉంది.
వాల్యుయేషన్ ఎఫ్ఓబియా సిఐఎఫ్?
వాల్యుయేషన్ తప్పండి.
మీరు కడుతున్న చోటు ఇన్స్టిట్యూషన్ జోన్ కేటగిరీలో లేదండి, జోన్ కన్వర్షన్ చేయాలి.
సిటీ లిమిట్స్ దాటిండటం వల్ల తహసీల్దార్ దగ్గర ఒక ఎన్ఓసి తీసుకురండి.
ఈ ఏరియాలో నాలుగు అంతస్తుల మించి కట్టకూడదే.
Establishment of medical college regulation two thousand ని ఓసారి మీరు చదవండి. డబ్బు ఇండియాలోకి తీసుకురావడానికి రిజర్వ్ బ్యాంక్ క్లియరెన్స్ తీసుకున్నారా?
సేల్ డీడ్ గురించి లీగల్ ఒపీనియన్ కావాలి.
దీనికి అధికారం సెంట్రల్ కే ఉంది.
సిఆర్ జెడ్ లో వస్తుందేమో చూడండి.
Form one part one thirty six అయితే form seventy three A,
eighty eight B,
fifty five C,
forty forty. Improvement of science education scheme లోనా?
సర్వశిక్ష అభియాన్.
Sivaji, నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్టా అది లొట్టా అని ఏదో లోటు చెబుతూనే ఉంటారు. దీనికి రెండే దారులు. ఒకటి, వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం, లేదా ఈ ప్రాజెక్ట్నే డాప్ చేసుకోవడం. ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు Sivaji.
చెప్పానా తిరిగి తిరిగి నా దగ్గరికే వస్తారని.
హలో
ప్లీజ్ సార్, సార్.
హలో
మిస్టర్ ఆశనాథం.
కాశీనాథ్.
ఓ కాశీనాథమా, ఇదిగోండి. Take okay camera off.
కెమెరానా?
ఊరికే తమాషాకి.
రండి రండి.
ఇదిగోండి సార్.
డబ్బా వద్దు సార్.
ఇంత నిజాయితీ గల మనిషిని చూస్తాననుకోలేదు సార్.
డబ్బుగా తీసుకుంటే రిస్క్. లలితా జ్యువెలరీలో ఓ నెక్లెస్ సెలెక్ట్ చేసి ఉంచాను. నా మిస్సెస్ జమున పేరు చెప్పి పే చేయండి.
జమున్ గారి రేట్ ఎంత? ఏ లేదు, జమున్ గారి నెక్లెస్ రేట్ ఎంత అని అడిగాను. ఇదిగోండి.
నేను చెప్పిన మ్యాటరు
ఫిగరేగా, సూట్ నెంబర్ థర్టీ ఫైవ్లో ఉంది, వెళ్ళండి.
సూపర్ నెంబర్, కూడితే ఎయిట్ వస్తుంది.
ఫోన్ చేస్తే రైడ్ వస్తుంది. ఇదిగోండి రూమ్కి. మావా మావా అని పిలిచి నన్ను నిజంగానే మావం చేసేసావు Sivaji.
షిట్! యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ఆరు నెలల్లో పూర్తి చేసి తీరాలి.
తప్పకుండా చేద్దాం సార్.
Sivaji, ఓ గుడ్ న్యూస్.
ఏంటి?
ఆ రోజు గుళ్ళో చూసావే నీ సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి, ఆ అమ్మాయి పేరు ఉమాదేవి.
ఆహా, ఆహాహా,
చదివింది బిఏ తెలుగు లిటరేచర్. అందుకే సరైన ఉద్యోగం ఏది దొరక అబిడ్స్ మ్యూజికల్ స్టోర్స్ లో సేల్స్ గర్ల్ గా పనిచేస్తోంది. ఇల్లు మధురానగర్ లో.
గ్రేట్ రా మామా, రా వెళ్దాం.
నో, ఇలా కంగారులా కంగారుగా పోతే వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడి పంపుతుంది. దానికి వేరే ఓ దారుంది, రహదారి.
ఏ దారి?